జగన్ భక్త అధికారిగా ముద్రపడిన ఇన్ఛార్జ్ డీజీపీ కేవీ రాజేంద్రనాథ్ రెడ్డిపై కేంద్ర ఎన్నికల సంఘం ఎట్టకేలకు బదిలీ వేటు వేసింది. తక్షణం విధుల నుంచి వైదొలగాలని, తన దిగువ ర్యాంకు అధికారికి బాధ్యతలు అప్పగించాలని ఆదేశించింది. ఆయన స్థానంలో మరొకరి నియామకానికి ముగ్గురు డీజీ ర్యాంకు ఐపీఎస్ అధికారుల పేర్లు, వివరాలతో ఈ ఉదయం పదకొండు గంటల్లోగా ప్యానెల్ జాబితా సమర్పించాలని ఆదేశాల్లో పేర్కొంది. గత ఐదేళ్లలో వారి ఏపీఏఆర్, గ్రేడింగ్, విజిలెన్స్ క్లియరెన్స్ల వివరాలను ప్యానెల్తో పాటు పంపాలని ప్రభుత్వ ప్రధాన కార్యదర్శికి ఆదేశాలిచ్చింది. ఈసీ ఆదేశాలతో రాజేంద్రనాథ్ రెడ్డిని బదిలీ చేస్తూ సీఎస్ ఉత్తర్వులిచ్చారు.
అధికార వైకాపా అరాచకాలు, దాష్టీకాలు, దౌర్జన్యాలు, అక్రమాలకు వెన్నుదన్నుగా నిలిచి మొత్తం పోలీసు వ్యవస్థనే ఆ పార్టీకి అనుబంధ విభాగంగా మార్చేసిన డీజీపీ కేవీ రాజేంద్రనాథ్ రెడ్డిపై ఎన్నికల సంఘం చర్యలు తీసుకుంది. పోలీసు దళాల అధిపతిగా ఉంటూ వైకాపా కార్యకర్తలా పనిచేస్తున్నారంటూ ప్రతిపక్షాలు చేసిన ఫిర్యాదులపై సమగ్ర విచారణ జరిపిన ఎన్నికల సంఘం చివరికి ఆయన్ను బదిలీ చేసింది. ఎన్నికల కోడ్ వచ్చిన తర్వాత కూడా రాజేంద్రనాథ్ రెడ్డి అధికార పార్టీకి మేలు చేకూర్చేలా వ్యవహరిస్తున్నారని, ఆయనే డీజీపీగా కొనసాగితే నిష్పక్షపాతంగా, పారదర్శకంగా ఎన్నికలు జరగవని ప్రతిపక్షాలు మొదటి నుంచి చెబుతున్నాయి. ఎన్నికల సంఘం ఆ ఫిర్యాదులపై చాలా ఆలస్యంగా స్పందించింది. ఎన్నికల్లో వైకాపాకు ప్రయోజనం చేకూర్చేలా ఆయన ఇప్పటికీ అన్ని ఏర్పాట్లు చేశారన్న విమర్శలున్నాయి. ఈ నేపథ్యంలో సరిగ్గా పోలింగుకు వారం రోజుల ముందు ఎన్నికల సంఘం ఆయనపై బదిలీ వేటు వేసింది. సార్వత్రిక ఎన్నికలు పూర్తయ్యే వరకు ఆయనకు ఎన్నికలకు సంబంధించిన ఎలాంటి విధులు అప్పగించొద్దని నిర్దేశించింది. సీఎం జగన్ డీజీపీ హోదా కలిగిన పదకొండు మంది సీనియర్ ఐపీఎస్ అధికారులను పక్కన పెట్టేసి మరీ రెండు వేల ఇరవై ఫిబ్రవరి పదిహేనున కేవీ రాజేంద్రనాథ్ రెడ్డిని ఇన్ఛార్జ్ డీజీపీగా నియమించారు. రెండేళ్ల రెండు నెలలుగా ఆయన్ను అదే హోదాలో కొనసాగిస్తున్నారు. పూర్తిస్థాయి డీజీపీ ఎంపికకు అర్హులైన అధికారుల వివరాలతో జాబితా పంపాలని కేంద్ర హోంశాఖ పదే పదే లేఖలు రాసినా ఖాతరు చేయలేదు. డీజీపీ నియామకం విషయంలో సుప్రీంకోర్టు నిర్దేశించిన ఆదేశాలను పట్టించుకోలేదు. రాజేంద్రనాథ్ రెడ్డి తమవాడు కావటమే ఏకైక అర్హతగా సీనియారిటీ జాబితాలో అట్టడుగున ఉన్నా సరే ఆయన్ను డీజీపీగా నియమించారు. అంతేకాదు, పంతొమ్మిది వందల తొంభై రెండు బ్యాచ్ ఐపీఎస్ అధికారైన రాజేంద్రనాథ్ రెడ్డికి వైకాపా అధికారంలోకి వచ్చినప్పటి నుంచి అత్యంత కీలకమైన పోస్టింగ్లు ఇచ్చింది. తొలుత విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ విభాగం డీజీపీగా నియమించింది. తర్వాత నిఘా విభాగాధిపతిగా బాధ్యతలు అప్పగించింది. కొన్నాళ్లకు అవినీతి నిరోధక శాఖ డైరెక్టర్ జనరల్ గా పంపింది. ఆ పోస్టులో ఉండగానే ఇన్ఛార్జ్ డీజీపీగా నియమించింది. దీనికి కృతజ్ఞత తీర్చుకోవటానికి అన్నట్లుగా ఆయన అధికార పార్టీ నాయకులు అరాచకాలకు తెగబడ్డా, అక్రమాలకు పాల్పడ్డా వెన్నుదన్నుగా నిలబడ్డారు. వైకాపాకు రాజకీయంగా గిట్టని వారిని అక్రమ కేసులతో వేధించారు. ప్రతిపక్షాలను తీవ్రంగా అణచివేశారు. ప్రభుత్వాన్ని విమర్శిస్తూ సామాజిక మాధ్యమాల్లో పోస్టులు పెట్టిన వారిని వేధించారు. భౌతిక దాడులు చేసిన అధికార పార్టీ నాయకుల్ని వదిలేసి బాధితులపైనే రివర్స్ కేసులతో హడలెత్తించారు. విపక్ష పార్టీలు, ఉద్యోగ, ఉపాధ్యాయ, కార్మిక, ప్రజా సంఘాలు చిన్న నిరసనలకు పిలుపునిచ్చినా వారిని గృహ నిర్బంధం చేశారు. ఎస్సీలపైనే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు పెట్టడం, దీనికి పరాకాష్ట. అధికార పార్టీ నాయకులు తమ అరాచకాలతో రాష్ట్రంలో శాంతి భద్రతలను దిగజార్చేస్తుంటే వారికి వత్తాసు పలికారు. ఐపీసీని పక్కన పెట్టి జేపీసీ కోడ్ అంటే జగన్ పీనల్ కోడ్ను అమలు చేశారు. సిఆర్పీసీ స్థానంలో వైఎస్ఆర్సీపీ అంటే వైఎస్ఆర్ క్రిమినల్ ప్రొసీజర్ కోడ్ పాటించారు. ఎన్నికల వేళ అధికార పార్టీకి అనుచిత ప్రయోజనం కలిగించడం కోసం కరడుగట్టిన వైకాపా కార్యకర్తలా పనిచేసేవారిని కీలక స్థానాల్లో నియమించారు. పల్నాడు జిల్లా మాచర్లలో వైకాపా నాయకులు తెదేపా నాయకుల ఇళ్లు, పార్టీ కార్యాలయాలకు నిప్పంటించి దమనకాండకు పాల్పడితే దాడి చేసిన వారిని వెనకేసుకొస్తూ మాట్లాడారు. వివాదాస్పద ప్రాంతాల్లో మీకేం పని, మిమ్మల్ని అక్కడికి ఎవడు వెళ్లమన్నాడు అంటూ ప్రతిపక్షంపై విరుచుకుపడ్డారు. అమరావతి రైతులు హైకోర్టు అనుమతితో పాదయాత్ర చేస్తుంటే వారిపై అడుగడుగునా ఆంక్షలు, నిర్బంధాలు, దౌర్జన్యాలతో తీవ్రంగా హింసించారు. అమరావతి రైతుల పాదయాత్ర మార్గంలోకి అధికార వైకాపా నాయకులు దూసుకెళ్తూ దాడులకు పాల్పడుతుంటే నిరసన తెలియజేసుకోవచ్చంటూ ఆ దాడులను ప్రోత్సహించేలా మాట్లాడారు. చరిత్రలో ఎన్నడూ లేని విధంగా ప్రతిపక్ష నేతలపై హత్యాయత్నం, ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టం కింద కేసులు పెట్టారు. ప్రతిపక్షాల వారిపై ఫిర్యాదులు ఇవ్వడానికి వచ్చే అధికార పార్టీ నాయకులను సాదరంగా ఆహ్వానించి ఫిర్యాదుల్ని స్వీకరించేవారు. వైకాపా నాయకుల దాష్టీకాలపై ఫిర్యాదులు ఇవ్వడానికి వెళ్లే ప్రతిపక్ష నాయకుల్ని కనీసం డీజీపీ కార్యాలయం లోపలికి రానివ్వలేదు. దీనిపై ప్రశ్నించినందుకు ప్రతిపక్షాల వారిపై కేసులు పెట్టారు. ఇరవై నాలుగు నెలల పదవీ కాలంలో ఎన్నికల కోడ్ వచ్చాక మాత్రమే తప్పనిసరి పరిస్థితుల్లో ఇటీవల ప్రతిపక్ష తెదేపా నాయకులకు అపాయింట్మెంట్ ఇచ్చారు. రాజేంద్రనాథ్ రెడ్డి వైకాపాకు ఎంత ఏకపక్షంగా పనిచేశారో చెప్పేందుకు ఈ ఒక్క ఘటన చాలు. మాజీ మంత్రి వైఎస్ వివేకానందరెడ్డి హత్య కేసులో నిందితుడిగా ఉన్న వైకాపా ఎంపీ అవినాష్ రెడ్డిని అరెస్టు చేసేందుకు వెళ్లిన సీబీఐ అధికారులకు రాజేంద్రనాథ్ రెడ్డి సహకరించలేదని, పైగా అరెస్టు చేయకుండా నిరోధించారన్న ఫిర్యాదులున్నాయి. డీజీపీ అన్ని నిబంధనల్ని ఉల్లంఘించి వైకాపా కార్యకర్తలా పనిచేస్తున్నారని, వైకాపా దురాగతాల్లో చాలా వాటికి ఆయనే మార్గదర్శకత్వం వహించారన్న ఆరోపణలున్నాయి. రాష్ట్రంలో పెద్ద ఎత్తున జరిగిన దొంగ ఓటర్ల నమోదుపై గాని, దానికి కారకులైన వైకాపా నాయకులపై గాని డీజీపీ ఎలాంటి చర్యలు తీసుకోలేదు. కేంద్ర ఎన్నికల సంఘం జోక్యం చేసుకునే వరకు ప్రేక్షకుడిలానే వ్యవహరించారు. ఎన్నికల కోడ్ అమల్లోకొచ్చాక రాజేంద్రనాథ్ రెడ్డి అధికార వైకాపా పట్ల మరింత స్వామిభక్తిని ప్రదర్శించారు. చిలకలూరిపేటలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పాల్గొన్న బహిరంగ సభకు అవరోధాలు కల్పించే పన్నాగానికి ఆయన బహిరంగంగా సహాయపడ్డారన్న ఫిర్యాదులున్నాయి. మైక్ సిస్టమ్స్ దగ్గర సరైన భద్రత కల్పించలేదు. సభా ప్రాంగణంలోని స్తంభాలపైకెక్కుతున్న వారిని పోలీసులు అడ్డుకోలేదు. ప్రధానమంత్రి జోక్యం చేసుకుని వారిని స్తంభాలపై నుంచి దిగమని కోరాల్సి వచ్చింది. వైకాపా నాయకులు ప్రతిపక్ష పార్టీ శ్రేణులపై దాడులకు తెగబడుతుంటే ఎలాంటి చర్యలు తీసుకోలేదు. ప్రతిపక్ష పార్టీల కార్యాలయాలను తగలబెట్టేస్తే కనీసం స్పందించలేదు. ఎన్నికల ప్రచారం చేసుకుంటున్న ప్రతిపక్ష పార్టీల వారిని బెదిరిస్తూ దాడులు చేస్తుంటే మౌనంగా ఉంటూ వాటన్నింటికీ పరోక్షంగా సహకరించారు. అధికార పార్టీ నాయకులపై చర్యలు తీసుకోలేదు సరికదా, బాధితులైన ప్రతిపక్షాల వారిపైనే రివర్స్ కేసులు పెట్టారు. ఆయన అండదండలతో స్థానిక సంస్థల ఎన్నికల మాదిరిగానే సార్వత్రిక ఎన్నికల్ని ఏకపక్షంగా మార్చేసేందుకు వైకాపా కుట్ర చేసిందని ప్రతిపక్షాలు ఎన్నికల సంఘానికి ఫిర్యాదు చేశాయి. విచారణ జరిపిన ఎన్నికల సంఘం డీజీపీపై వేటు వేసింది.